నమస్కారం అందరికీ. ఇవాళ మనం భారతదేశంలో ఉన్న అత్యద్భుత కేంద్రాలలో ఒకటైన Matrimandir – Auroville గూర్చి తెలుసుకుందాం. ఆరొవిల్లే ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన ప్రజలు కలిసి శాంతి, ఐక్యత, సస్టైనబుల్ జీవనం కోసం నిర్మించిన ప్రత్యేక ప్రదేశం. 1968లో ప్రారంభమైన ఈ నగరం మతం, రాజకీయాలు, డబ్బు అనే భేదాలు లేకుండా మానవత్వం ఒక్కటే అనే సందేశంతో నిర్మించబడింది. ఇక్కడి ప్రధాన ఆకర్షణ Matrimandir, బంగారు గోళం, గోల్డెన్ గ్లోబ్ లో మెడిటేషన్ సెంటర్ లోని జీవన విధానం, సందర్శకుల అనుభవాలు, మానవత్వానికి ఇది ఇచ్చే సందేశం, ఇవన్నీ ఈ వీడియోలో చూడండి. ఇక్కడికి వచ్చేవారు గోల్డెన్ గ్లోబ్ అందాన్ని చూసి మంత్రముగ్ధులవుతారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఇది కేవలం ఒక భవనం కాదు. ఇది భూమాత ఆలయం అని పిలిచే ఒక ఆత్మిక ధ్యాన కేంద్రం. ఇది ఎందుకు నిర్మించారు? ఇందులో ఏమి ప్రత్యేకం? ఎలా వెళ్ళాలి? టైమింగ్స్ ఏంటి? బెస్ట్ టైం టు విజిట్ ఏది? 20 నిమిషాల పాటు మనం ఒక సంపూర్ణ ప్రయాణంలా Matrimandir కథను తెలుసుకుందాం. Auroville అంటే ఏమిటి? Puducherry దగ్గర 1968లో స్థాపించబడిన Auroville ఒక అంతర్జాతీయ జీవన ప్రయోగశాల. ఇది ఎటువంటి మతానికి చెందదు, ఎటువంటి దేశానికి చెందదు, ప్రపంచం మొత్తానికి చెందుతుంది. ఇక్కడ 50కి పైగా దేశాల ప్రజలు కలిసి జీవిస్తున్నట్లుగా చూస్తాము. Auroville లక్ష్యం మానవ ఏకత్వం, శాంతి, ఆత్మిక ప్రగతి. ఇందులో హృదయ భాగంలో నిలిచుండేది Matrimandir. Matrimandir చరిత్ర. మాతృమందిర్ను నిర్మించాలని ఆలోచన the mother మీర్రా అల్ఫాసా 1970లో ప్రకటించారు. ఆమె అన్నది, ఇది ఒక ధ్యాన స్థలం. ఎవరికైనా శాంతి కావాలంటే ఇక్కడికి రావచ్చు. 1971లో ఫౌండేషన్ స్టోన్ వేయబడింది. రోడ్లు లేని అడవుల్లో 1 లక్ష మందికి పైగా వృక్షాలు నాటుతూ ఔరోవిల్ను నిర్మించారు. Matrimandir నిర్మాణం ఒక్కరోజులో కాలేదు. మొత్తం మీదుగా 37 ఏళ్లపాటు పని జరిగిందని చెబుతారు. ఇందులో వాడిన గోల్డెన్ డిస్కులు, ఫైబర్, మర్బుల్ మొత్తం ప్రత్యేకంగా డిజైన్ చేశారు. Matrimandir గ్లోబల్ ఆర్కిటెక్చర్ ఐకాన్ అని పిలుస్తారు. ఎందుకంటే బయట చూసే బంగారు బంతి మొత్తం 1415 గోల్డెన్ డిస్కులతో తయారైంది. సూర్యకాంతి పడినప్పుడు ఇది బంగారు కాంతి వెలుగును వెదజల్లుతుంది. మందిరం కింద గమనం అయ్యే కాంతి రేఖను సన్ బీమ్ అంటారు. అంతర్గత భాగంలో ఒక పెద్ద మార్బుల్ చాంబర్ ఉంటుంది. ఇందులో తెల్లటి మార్బుల్ గోడలు, ప్రపంచంలోనే పెద్ద క్రిస్టల్ గ్లోబ్. పై భాగం నుండి పడే సహజ కాంతి సూటిగా ఆ క్రిస్టల్పై పడుతుంది.
ఇది మొత్తం ధ్యానానికి ప్రత్యేకంగా డిజైన్ చేయబడింది. Matrimandir చుట్టూ 12 అందమైన తోటలు ఉన్నాయి. హార్మనీ, లైట్, బ్లిస్, కాన్షియస్నెస్, ఇంకా మరెన్నో. ప్రతి తోటకు ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంటుంది. ఇక పొండి, amphitheatre, urn of humanity, Shri Aurobindo ఆశ్రమ దగ్గరే ఉన్నాయి. Matrimandir timing details: 9:30, 11 o'clock. Matrimandir రెండు భాగాలుగా చూడొచ్చు: విజిటర్స్ ఏరియా మరియు inner chamber. Visitors viewing point timing: Tuesday to Sunday, morning 9 AM to 5 PM. Monday, closed. Ticket free, pass తీసుకోవాలి. ముందుగానే విజిటర్స్ సెంటర్లో పాస్ తీసుకుని వెళ్ళాలి. ఇన్నర్ చేంబర్ మెడిటేషన్ టైమింగ్: కేవలం ధ్యానం కోసం మాత్రమే అనుమతి. ముందుగా ఆన్లైన్, ఆఫ్లైన్గా ప్రీబుకింగ్ తప్పనిసరి. Meditation slots: 9 AM, 11 AM, 3 PM, may vary seasonally. గమనిక: వాకింగ్ పాత్ ద్వారా 10-12 మినిట్స్ నడవాలి. ఈ వెహికల్ కూడా లభిస్తుంది. మాతృమందిర్కు చేరుకోవడం చాలా సులువు. బై రోడ్: Puducherry ప్రధాన బస్ స్టాండ్ నుండి 13-15 కిలోమీటర్లు మాత్రమే. ఆటో, టాక్సీ, బైక్ రెంటల్లు సులభంగా లభిస్తాయి. By train: Puducherry railway station నుండి 20-25 నిమిషాల దూరం. బై ఎయిర్: చెన్నై ఎయిర్పోర్ట్ 135 కిలోమీటర్లు. Puducherry ఎయిర్పోర్ట్ 8 కిలోమీటర్లు, లిమిటెడ్ ఫ్లైట్స్. గూగుల్ మ్యాప్స్లో Matrimandir Auroville అని టైప్ చేస్తే దారులు స్పష్టంగా చూపిస్తుంది. మాత్రిమలో కొన్ని నియమాలు చాలా ముఖ్యమైనవి. Photography not allowed inside. Silence must be maintained. No mobile phones inside the chamber. Meditation only, not a tourist spot. Proper dress code, decent wear. మాతృమందిర్ను దేవాలయంలా కాకుండా ఒక ధ్యాన కేంద్రంలా భావిస్తారు. Puducherry ఏడాది మొత్తం బాగానే ఉంటుంది. కానీ మాతృమందిర్ను చూడడానికి బెస్ట్ టైం అక్టోబర్ నుండి మార్చ్ వరకు. ఈ కాలంలో వాతావరణం చల్లగా ఉంటుంది, పర్యాటకులు ఎక్కువగా వస్తారు. ఎర్లీ మార్నింగ్ లేదా సన్సెట్ టైంలో చూసే అందం మాటలతో చెప్పలేం. పాస్ తీసుకుని మెడిటేషన్ చేంబర్లోకి వెళితే లోపల నిశ్శబ్దం, తెల్లని మార్బుల్ గోడలు, మధ్యలో కాంతి పడే క్రిస్టల్. మనసుకే తెలియకుండా శాంతి లభిస్తుంది. భౌతిక ప్రపంచం బయటే వదిలేసినట్టుగా భావన కలుగుతుంది. ఎటువంటి మంత్రం లేదు. ఎటువంటి విధి విధానాలు లేవు. కేవలం నీతో నువ్వు గడిపే సమయం మాత్రమే. Matrimandir దగ్గర చూడాల్సిన మరికొన్ని అందమైన ప్రదేశాలు: Auroville beach, Auroville market, Serenity beach, White Town, Pondicherry, Shri Aurobindo Ashram, Rock beach. ఇవి అన్నీ 10-20 కిలోమీటర్లు పరిధిలోనే ఉంటాయి. ఈరోజు మనం చూసింది Matrimandir యొక్క అందం మాత్రమే కాదు, మానవ ఏకత్వం, శాంతి, లోతైన ధ్యానం ఇవన్నీ కలిపిన ఒక ఆధునిక ఆధ్యాత్మిక కేంద్రం. మీకు అవకాశం దొరికితే ఒకసారి తప్పకుండా వెళ్ళి చూడండి.
విగ్రహాలు పేరు.
పర్యాటక స్థలంగా కాకుండా మీ అంతర్ముఖ ప్రయాణంగా భావించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
ఇటేలే పద
Gudipudi Family ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
పద, బోరు పట్టుకోండి
తర్వాతి వీడియోలో మరో అందమైన ప్రదేశాన్ని మీ ముందుకు తీసుకువస్తాం. ధన్యవాదాలు. నమస్తే.
అని సరే రా. అదిగో అదిగో పైకి కూడా ఎక్కువ వస్తున్నారు వాళ్ళు, తప్పిపోయారు.
అటు కూడా రావచ్చు అనుకుంటా. రే ఎక్కడ్రా ఈ మందిరం?
అనిష నువ్వు రా అనిషా. ఇదిగో Matrimandir. సగం దూరం వచ్చామా అంటే ఇది స్ట్రైట్గా అయితే తొందరగా వచ్చేవాళ్ళం రా. వీళ్ళు షాపులు.
జలగ జలగ లావు ఉంటుంది.
<laughs>
జలగ నల్లగా లావుగా వెళ్తా ఉంటుంది. అంటే నువ్వు సన్నగా అయిపోవాల్సింది. దాని కడుపు నిండిపోయినా అది తింటూనే ఉంటుంది, పీలుస్తూనే ఉంటుంది.
అవునా?
అది పేలి చచ్చిపోవడం వరకు ఇంక ఉంటుంది.
మనకు నొప్పి రాదా?
వస్తుంది. అంటే అది పట్టినప్పుడు నీకు తెలియదు, మెల్లిగా ఎక్కువ బ్లడ్ పీల్చినప్పుడు నీకు తెలియదు.
Mango, watermelon mango sir.
Anisha Anisha నువ్వేమైనా తీసుకుంటావా?
வாங்க வாங்க சார். డాడీ నా చేతిలో చూడు డాడీ. வாங்கப்பா, மாங்காய் வாங்கிக்கோங்கப்பா. How much மா வாட்டர்மெலன்?
ఎమరాల్డ్ ఫారెస్ట్ లాగా ఉంది.
పులులు రాకుండా.
అదే అక్కడ ఉంది.
అది అదా.
అక్కడ ఆ చెట్లు వెనకాల ఉంది. వెళ్ళిపోవచ్చు కానీ వెంటనే
మనం ఇటు తిరిగిపోదాం అమ్మా. ఇక తర్వాత
అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ఇక్కడ
ఈ బ్యాగులు అన్నీ సర్దుతున్నాడా? కదా, బ్యాగులు అన్నీ చెక్ చేస్తున్నాడు లేడా? అయితే ఫ్రీ అంటే ఎడుంబు
గ్లోబులు చూడబోతున్నా చూడబోతున్నా.
అఖిల డ్రింక్ తాగురా. వీడు కావాలంటే దూరం పెట్టి అనేసి జనం ఫుల్లుగున్నారా?
అఖిలు అలా అలా వద్దంత. అఖిలు అక్కడైతే ఎత్తు కనపడుతుందని. వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోయారు. వెనక నుంచారా అఖిల్ రా. దగ్గరకు కూడా వెళ్ళకుండా ఏం చేశాడు?
చెప్పా కదా డాడీ, నువ్వు దగ్గరకు కూడా వెళ్ళవు. చాలా ఇంక అయిపోయింది అంతే. ఎన్ని తీసినా ఇంకో
నేను ఇక్కడ వరకు వీడియో చేసుకొచ్చాక వాడు పెట్టు, కూర్చోండి. ఒకసారి ఇట్లా వీడియో తీసుకొని వస్తా. అఖిలు అనిషా, నువ్వు గోపురం ఏం తీవా? వెళ్ళిపోదామా? సరే రండి.
Not crying in that.
Anisha.
ఆ!
ఉండు ఉండు, నవ్య నవ్య, లైన్ లైన్.
సరిపోదు. ఇంకో బస్ రావాల్సిందే. అటు ఎక్కనివ్వరు. ఆ! అంటే కూర్చోవటం వరకేనా, స్టాండింగ్ ఎలవ్ చేయరేమో.
చేస్తారు.
చేస్తారా? చెప్పలేము.
వాళ్ళు లాక్ చేసేస్తారు డోర్.
డోర్ లాక్ చేస్తున్నారా?
కార్తీక్, మీరిద్దరు పైన ఎక్కండి.
కూర్చున్నాను చేపట్టదు.
ముందు ముందు అఖిల్,
ఎక్కడ ప్లేస్ పడుతుంది?
అది అక్కడ కండక్టర్ కూర్చోడు.
మరి అంత క్యూ ఉంది.
మోసంబి అంటే బత్తాకాయ.
పులిపేమో.
వేసుకోని నాకు బాగోదు. బాగుందా లేదా? కానీ అంత ఇచ్చాడేంటాడు, నలుగురికి సరిపడినంత.
అరే కుర్రోళ్ళంతా ఎడకే వచ్చారేంటి?
మనిషి అన్నవాడు ఎలా తాగుతాడు?
అరే నేను వీడియో తీస్తున్నానా?
అదే బ్లాక్ అండ్ బ్లాక్ వాళ్ళనా?
అది గ్లాస్ ఇటు అక్కడ పెట్టాలి.
వీళ్ళు వేరు, వాళ్ళు వేరు.
ఆ గ్లాస్ అఖిల్ అది చూడు, అది వాళ్ళు మంచిలు తాగుతున్నారు. అరే మంచిలు కావాలా? అఖిల్ వచ్చండి. మనీషా రండి.
வண்டி ப்ரொவைட் பண்ணுவாங்க, அவங்களே கூட்டு போய் காமிச்சிட்டு கூட்டு வருவாங்க, இங்கேயே கொண்டு விட்டுருவாங்க.
ఆపేసి అప్పుడు ఏంట్రా
అవునవును అవును, ఇప్పుడు కరెక్ట్ కరెక్ట్.
అనిషా, అనిషా ఆగు. మమ్మీ ఇటు ఇప్పుడు ఇంకా
సరే మేము ఇట్లా వెళ్ళొస్తాం,
ఎటు ఆడ కూర్చోరా.
ఈ బయటికి వెళ్తా ఉంటాం డాడీ. మేము నడిచి కారులో దగ్గరికి వెళ్తాం.
వద్దు అనిషా, మీరు ఉండండి ప్లీజ్, 2 నిమిషం.
నువ్వే డైనోసారా? ఫోటో తీ డాడీ. అఖిల్ ఫోటో తీవా?
ఇది
అఖిల్ ఇటు చూడు.
లైటింగ్ ఫేస్ మీద పడుతుంది కాబట్టి.
అఖిల్ ఇటు చూడు, హాయ్.
హాయ్
డాడీ ఇటు చూడు, హాయ్.
అనిషా,
సో మీ యొక్క అభిప్రాయం చెప్పండి. ఇక్కడ కూర్చోండి.
అనిషా ఇట్రా, నేను చెట్ల మీద కూర్చుంటే అక్కడ పడతారు.
అక్కడ కూర్చోద్దు, లైట్ పడట్లేదు నీ మీద.
అద్భుతంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది ఈ ప్లేస్ చూస్తానికి.
ఆగు
ఏంటో ఈ గుండు గుండు చూసాం కానీ దీని పేరేంటి, దీని పేరేంటి అనిషా?
ఆగు ఒక నిమిషం ఆగు, అప్పుడే చెప్పు. ఆగు ఆగు ఒక నిమిషం చెప్తాను, ఆగు ఒక నిమిషం ఆగు. ఆగు.
ఏ డుంబు ఇట్రా.
ఎలా ఉందో మీరు చెప్పండి.
ఓ
అది ఇరిగింది ఇప్పుడు.
ఏం ఎరగతలేదు.
చెప్పండి మీ యొక్క అభిప్రాయాలు, ఈ ప్లేస్ ఎలా ఉంది?
చాలా బాగుంది. అసలు ఈ బాల్ దీన్ని చూస్తానికి మేము వచ్చాము.
నాకైతే
అసలు ఏంటో అదే 1.5 కిలోమీటర్ అన్నారు కానీ అది అటు ఇటు 2 కిలోమీటర్స్ పైనే ఉంది. కానీ ఇంతమంది వచ్చి చూస్తున్నారంటే ఏంటా అని వెళ్ళి చూస్తే కనీసం దాన్ని టచ్ చేయటానికి కూడా వీలు లేకుండా ఉంది. కానీ చాలా మంది ఉంది, క్రౌడ్ మాత్రం చాలా బ్యూటిఫుల్ క్రౌడ్ ఉంది, చాలా ఎక్కువ హ్యూజ్ క్రౌడ్ ఉంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఫ్రీ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. మనం 2 కిలోమీటర్స్ వెళ్ళినా వచ్చేటప్పుడు మాత్రం ఫ్రీ బస్ పెట్టడం వల్ల మనం 2 మినిట్స్లోనే రిటర్న్ రాగలిగాం. అది మాత్రం చాలా హ్యాపీ.
ఓకే, మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
నా అభిప్రాయం అయితే ఇది అందరితో కలిసి కాస్త దూరం అడవిలో కాసేపు నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చినట్టే ఉంది.
అది ఓపొద్దు.
ఆ గ్లోబు ఏదో అన్నారు కానీ అది చాలా దూరాన్ని ఉంది. ఏదో అది వెళ్ళి అలా ఒకసారి అలా చూసి అలా వచ్చేస్తాం. నాకేం అర్థం కాలేదు ఇది ఎందుకు ఫేమస్ అయ్యిందో నాకేం తెలియట్లేదు.
<laughs>
అందరూ వెళ్తున్నారు కాబట్టి అందరితో సరదాగా వెళ్ళి వచ్చినట్లుంది. అంటే గ్లోబ్ లోపలికి వెళ్తే తెలిసేదేమో దాని స్పెషాలిటీ కాబట్టి.
ఓకే ఓకే.
అది ఇది కూడా ఒక ఫేమస్ ప్లేస్ కాబట్టి విజిట్ చేయాలంటున్నారని విజిట్ చేసాం.
దీంతో మా యొక్క ఈ ట్రిప్పు ముగిసింది.
కాకపోతే ఇక్కడ వాతావరణం అంతా వీళ్ళేదో చాలా ధ్యాన కేంద్ర సభ్యులు అనుకుంటా, చాలా నీట్గాను డిసిప్లైన్డ్ గాను అంతా ఆర్గనైజ్ చేస్తున్నారు.
ఈరోజు ఎండగా లేకపోవటం వల్ల.
అన్నీ కూడా ఫెసిలిటీస్ ఫ్రీగా బస్ పెట్టారు. అన్నీ ఏమి ఛార్జెస్ ఎక్కడ తీసుకోలేదు. అన్నీ చాలా నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇక్కడ తోటలు అవి కూడా చాలా బాగున్నాయి ప్లేస్ అంతా.
రండి. అఖిల్ మదలి, అఖిల్ అఖిల్.
ఇన్ని బాటిల్స్ తాగామా? అంటే రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఒక ఊరిలో ఉన్న ఒక ఊరు.